Hello viewers, welcome back to our channel Maa inti Matalu. ఏంటి Maa inti Matalu ఛానల్లో చాలా రోజులకి వీడియో రిలీజ్ అయింది అని అనుకుంటున్నారు కదా! అవునండి. దాని గురించి నేను ఫస్ట్‌గా మీకు సారీ అయితే చెప్పాలి. ఎందుకంటే వీడియోస్ చేయడము నేను ఎక్కువ డిలే చేసేస్తున్నాను. చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఒకవేళ నాకు టైం కుదిరితే ఫోన్ నా దగ్గర ఉండట్లేదు. ఫోన్ నా దగ్గర ఉంటే టైం కుదరట్లేదు. ఎందుకంటే నా పర్సనల్ లైఫ్‌ని కూడా నేను లీడ్ చేయాలి కదా! అందుకని చెప్పేసి వీడియోస్ చేయడం కొంచెం తగ్గించాననమాట. నేను వీడియోస్ చేయడం ఎంత తగ్గించినా మీ సపోర్ట్ మాత్రం నేను అస్సలు మర్చిపోను. నేను మన ఛానెల్‌లో వీడియోస్ పెట్టకపోయేసరికి చాలామందయితే నన్ను అడిగేవారు. డైరెక్ట్‌గా కూడా అడిగేవారు. ఇంకా కమెంట్స్‌లో కూడా అడిగేవారు. ఎలా అంటే, "అక్క నువ్వు వీడియోస్ చేయట్లేదు. వీడియోస్ పెట్టక్క." వాళ్ళు డేస్‌తో కూడా మెన్షన్ చేసేవారు. అంటే అక్క 1 వీక్ అయిపోతుంది, 9 డేస్ అయిపోతుంది. వీడియోస్ పెట్టక్క, వీడియోస్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం అని చెప్పేసి. ఈ మాటలు విన్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. అంటే నా వీడియోస్ కోసం ఒకళ్ళు వెయిట్ చేస్తున్నారే, వాళ్ళ కోసమైనా నేను వీడియోస్ చేయాలి అని చెప్పేసి. నేను షార్ట్ వీడియోస్ అయినా ఒక 1 వీక్‌కి ఒక్కసారి పెట్టినా సరే చాలా బాగా అయితే రీచ్ వస్తుంది. అదంతా మీ వల్లే. నేనెంత బాగా చేసినా చూడడానికి మీ అందరూ ఉండాలి కదా! మీరందరూ చూస్తున్నందుకు thank you so much. ఈ వీడియోలో అయితే మీకు ఒక గుడ్ న్యూస్ అండ్ ఒక బ్యాడ్ న్యూస్ అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మనం గుడ్‌కి ప్రిఫరెన్స్ ఇద్దాము. కాబట్టి గుడ్ న్యూస్ తెలుసుకుందాం. మన ఛానల్ అయితే మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ అయింది. అదంతా మీ సపోర్ట్ వల్లే. మీ సపోర్ట్ లేకపోతే ఇంతవరకు వచ్చేదే కాదు. అందుకు మీ అందరికీ thank you so much. నేను మన ఛానల్‌లో ప్రీవియస్‌గా చాలా వీడియోస్ అయితే చేశాను కదా! ఆ వీడియోస్ లాస్ట్‌లో మీ అందరికీ ఒక వర్డ్ అయితే చెప్తాను. అదేంటంటే నాకేదైనా వీడియోస్ చేయాలంటే గనక మీరు సజెస్ట్ చేయండి, నేను చేస్తానని చెప్పేసి. అలా నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేసేదాన్ని. నేను అలా చెప్పిన తర్వాత మీరు వీడియో గురించి కమెంట్ చేసేవాళ్ళు గానీ, నేను చెప్పిన సజెషన్ గురించి కమెంట్ చేసేవాళ్ళు కాదు. చేసినా సరే చాలా తక్కువగా చేసేవారు. వ్లాగ్స్ చేయండి అని చెప్పేసి. కానీ మంచి కంటెంట్ అయితే ఎవరు సజెస్ట్ చేసేవాళ్ళు కాదు. ఈ వీడియోలో అయితే అడుగుతున్నాను. మీరు తప్పకుండా నాకు సజెస్ట్ చేయండి, మర్చిపోకండి. అంటే మీరు అలా చేశారంటే మీకు ఏదైతే నా వీడియోస్‌లో నచ్చుతుందో, లేకపోతే మీకేది నచ్చుతుందనేది నాకు తెలుస్తుంది. దాన్ని బట్టి నేను మంచి వీడియోస్ చేయడానికి కొంచెం నాకు బెటర్‌గా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో, మర్చిపోకుండా ఈ వీడియో లాస్ట్‌లో అయితే నాకు కమెంట్ చేయండి, నేను ఏ వీడియోస్ చేయాలో. ఇంక నుంచైనా సరే టైం వేస్ట్ చేసుకోకుండా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి నేను వీడియోస్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఇప్పుడైతే బ్యాడ్ న్యూస్ చెప్తాను. బ్యాడ్ న్యూస్ ఏంటంటే మన ఛానల్ మానిటైజేషన్ అయిందని ఫస్ట్‌లో చెప్పాను కదా! మానిటైజేషన్ అయింది. కానీ Half Monetization అయింది.
నాకు మానిటైజేషన్ అయినందుకు హ్యాపీగానే ఉన్నా, సగమే అయిందే అని బాధ కూడా ఉంది. ఇదంతా నా వల్లే. ఎందుకంటే నేను మన ఛానెల్‌లో డైలీ గనక వీడియోస్ పోస్ట్ చేసుంటే ఈ పాటికి మనకి ఫుల్‌గా మానిటైజేషన్ అయిపోదును. ఇప్పుడైనా నేను హ్యాపీగా లేను అని చెప్పట్లేదు. హ్యాపీగానే ఉన్నాను. ఫుల్ మానిటైజేషన్ అయితే ఇంకా హ్యాపీగా ఉందును. ఇప్పటి నుంచి అయినా సరే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి డైలీ వీడియోస్ అప్‌లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. కాబట్టి మీరు ముందు ఇచ్చిన సపోర్టే నాకు ఇస్తారని ఆశపడుతున్నాను. యూట్యూబ్ అయితే వీడియో కింద హైప్ అని ఒక బటన్ అయితే ఇచ్చింది. మీరందరూ ఆ బటన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియో హైప్ అనే సెక్షన్‌లోకి వెళ్తుంది. హైప్ అనే బటన్ ఎందుకంటే చిన్న క్రియేటర్స్‌ని కొంచెం ఎంకరేజ్ చేయడానికి ఈ హైప్ అనే బటన్ అయితే తీసుకొచ్చింది. ఓకే. Bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.